Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు వచ్చేసి కాకరకాయ కర్రీ. కాకరకాయకి ఏంటంటే రెండే చేశాను, రెండు ముక్కలు చేసి ఇలా లోపల తీసి పక్కన పెట్టుకున్నాను. ఎక్కువ మీద పొట్టు కూడా ఎక్కువ తీయలేదు. ఇప్పుడు జస్ట్ వీటిని నూనెలో వేస్తాను.
సో ఇదండి ఆయిల్.
ఆయిల్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. కొంచెం ఆవాలు,
ఉట్టి ఆవాలేనా?
ఒట్టి ఆవాలే. ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు ఈ కాకరకాయలు ఇందులో వేసేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది.
ఇది ఎట్లా ఫ్రై ఆమా?
ఆహా, లేదు, తర్వాత ఉప్పు కారం అవన్నీ వేస్తాను. ఫ్రై కాదు, మన వంకాయ కర్రీ లాగా ఉంటుంది, గుత్తి వంకాయ కర్రీ లాగా.
ఓకే. సో ఇదండి అన్నీ అయితే ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఇదో
మనం వంకాయ ఎలా మగ్గించుకుంటామో అలా. ఆమా.
అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్, కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి.
సో పచ్చిమిర్చి కరివేపాకు అన్నీ ఇందులోనే వేసి మగ్గించుకుంటామండి. పచ్చిమిర్చి.
మగ్గడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. మగ్గాక చూద్దాం.
సో ఇప్పుడు ఇందులో సాల్టా?
సాల్ట్. సో ఇదండి, ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను కొద్దిగా. తర్వాత మొత్తం అయిపోయినాక కొంచెం వేస్తాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేస్తాను. ఇదండి,
సో ఇదండి పసుపు అయితే వేసేసుకున్నాం అనమాట.
ఉప్పు ఎందుకు వేసానంటే కాకరకాయ కింద అతుక్కోకుండా ఉంటుంది అనేసి ఉప్పు వేసాను. అట్లాగే కాకరకాయకి కూడా ఉప్పు ఉప్పు పడుతుందని కాకరకాయ
ఇది ఎలా చేదు పోయేదాకానా మగ్గేదాకానా?
మగ్గేదాకా చేదేమో. సో ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు అవుతుంది మగ్గడానికి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం ఎలా వచ్చాయో.
సో ఇదండి ఇప్పుడైతే దీనికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం మనము. ఏమేమి వేస్తామా
ముందు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్, చింతపండు, ఆనియన్
ఇంకా?
అండ్ చింతపండు.
ఓకే.
చింతపండు పులుసు వేస్తారు కదా, నేను చింతపండు వేస్తున్నాను. అండ్ ఒక రెండు స్పూన్ల కారము, కొంచెం కొబ్బరి పొడి. ఇది మేము ఇంట్లో పట్టుకుందనమాట, అందుకే అలా ఉంది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల, భయపడద్దు. ఇదండి ఒక స్పూన్ ధనియాల పొడి,
అందులోనే జీరా కూడా కలిపేసుకుంటాం మేము.
కొంచెం గరం మసాలా,
ఒక కారం తప్పించి మిగిలిన ఇంట్లో పట్టుకున్నాయి మేము. కారం పసుపు తప్ప అవి. అమ్మా
ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను.
చూడండి, ఒక ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం.
ఒకసారి కాకరకాయ చూద్దామండి ఎలా అయిందో.
సో ఇదండి, ఇంకొంచెం మగ్గాలి.
ఇవి ఇంకా అవ్వాలమ్మా?
ఇంకా అవ్వాలి, దగ్గరికి రావాలి.
ఓకే.
సో ఇదండి, అక్కడ కొంచెం వేసాం కదా, దాంట్లో ఇప్పుడు కొంచెం వేస్తున్నాను ఉప్పు. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకుందాం
పేస్టామా?
పేస్ట్.
సో ఇదైతే మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. చూద్దాం మిక్సీ పట్టాక.
సో ఇదండి, మిక్సీ పట్టాం కదా, ఇలా అయిపోయింది మెత్తగా. ఇప్పుడు అది మొత్తం మగ్గాక అందులో వేసేద్దాం.
ఓకే.
సో ఇదండి, కాకరకాయ అయితే ఇలా మగ్గిపోయాయి అన్నమాట ఒక ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు దీంట్లో మనం ఈ స్టఫ్ ఇది ఇది వేసేసుకు మసాలా వేసేసుకుందాం.
మసాలా.
సో ఇదండి, మసాలా వేసేసుకుందాం. ఓకే. సో ఇందులో కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా వేసుకుందాం. సో ఇదండి, ఇప్పుడు ఈ గ్రేవీ అంతా దాంట్లో పోతుంది కాకరకాయలోకి. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం. సో ఇదండి, కొంచెం దగ్గరికి అయినాక ఆఫ్ చేద్దాం. సో ఇదండి కర్రీ చూద్దాం, అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇదండి, మొత్తం దగ్గరికి వచ్చేసింది కదా, కర్రీ అయిపోయింది. ఇదంతా ఇందులోకి పోయింది చూసారా, కొన్ని పడతాయి. ఇదండి. సో కర్రీ అయితే అయిపోయింది, ఇందులో షిఫ్ట్ చేసుకుందాం. సో ఇదండి కాకరకాయ కర్రీ అయితే అయిపోయింది. మా స్టైల్లో, వేరే వాళ్ళు నాకు సంబంధం లేదు, మా స్టైల్లో మేము కాకరకాయ కూర ఇలానే చేసుకుంటాం. ఓకే అండి, thank you.
So ఇదండి కాకరకాయ కర్రీ అయితే అయిపోయింది అనమాట. మేము చేసుకునే స్టైల్లో ఇలా ఉంటుంది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.